హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉల్లిగడ్డ కారం లేదా ఉల్లిగడ్డ పచ్చడి తయారు చేసే విధానం చూద్దారండి. ముందుగా మూడు ఉల్లిగడ్డలు మీడియం సైజ్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని రోట్లో వేసుకొని రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ఉప్పు వేసుకొని మెత్తగా నూరుకోండి. జ్వరం తగిలినప్పుడు కానీ లేదా జలుబు చేసినప్పుడు కానీ ఈ కారం కారంగా తింటుంటే తినే కొద్దీ తినాలనిపించిద్ది అబ్బా. మెత్తగా నూరుకున్న తర్వాత ఇందులోనే ధనియాల పొడి కానీ మెంతి పొడి కానీ రెండిట్లో ఏదైనా ఒకటి వేసుకొని మెత్తగా నూరుకొని పక్కన పెట్టాలి. ఇది పోపు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పోపుకు కావాల్సిన పొయ్యి వెలిగించుకొని కళాయి పెట్టి ఆయిల్, పోపు దినుసులు వేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు మంచిగా వేగిన తర్వాత ఇందులోనే నాలుగు రెబ్బలు ఎల్లిపాయలు కూడా వేసుకోండి. అవి కూడా వేగిన తర్వాత కొంచెం అంత పసుపు యాడ్ చేసి మంచిగా కలిపేసి ఈ పచ్చడి అందులో వేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ కారం రెడీ. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఉల్లిగడ్డ కారం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. బాయ్.